వికారాబాద్ ప్రజానీకానికి నమస్కారం. ఈరోజు వికారాబాద్ జిల్లా జైత్పల్లి గ్రామాన్ని మేము సందర్శించడం జరిగింది. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు చాలా అన్యాయంగా పేదల యొక్క భూముల్ని లాక్కోవడం జరిగింది. గతంలో 2013లోనే 116 సర్వే నెంబరు, అట్లానే 122 సర్వే నెంబర్లో సుమారు 65 ఎకరాల భూమిని ఇక్కడ ఉన్న దళితులకు, బీసీలకు భూమి పంచడం జరిగింది. ఆ భూములను నమ్ముకొని పేదలు గత ఈ కాలం మొత్తం కూడా జీవిస్తూ ఉన్నారు. ఓ 2-3 సంవత్సరాల ముందు ఫారెస్ట్ అధికారులు బలవంతంగా, దౌర్జన్యంగా బెదిరించి, అదిరించి పేదలని భూముల నుండి వెలేసి వాళ్ళు మొత్తం కూడా బౌండరీ వాతుకున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ ఇంత జరిగినప్పటికీ ఇక్కడ ఉన్న జిల్లా కలెక్టర్ కానీ లేకపోతే ఫారెస్ట్ అధికారులు వీళ్ళందరూ కూడా కుమ్మక్కయ్యి చేసినటువంటి పని ఇది. ఇప్పుడైనా కాంగ్రెస్ ప్రభుత్వం, ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వమే ఇచ్చింది లావణి పట్టాలు, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ప్రసాద్ కుమార్ గారు ఈ రాష్ట్ర శాసనసభ స్పీకర్గా ఉన్నారు. ఆయన జోక్యం చేసుకోవాలి ఈ భూముల విషయంలో. ఫారెస్ట్ వాళ్ళని బయటికి నెట్టేయాలి ఆ భూముల నుండి. పేదలకు ఎవరికైతే పట్టాలు ఉన్నాయో వాళ్ళందరికీ ఈ భూములని అప్పజెప్పాలనేటటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. అవసరం అనుకుంటే ఫారెస్ట్ రెవెన్యూ మధ్యలో జాయింట్ సర్వే చేసి వాళ్ళ హద్దులను నిర్ణయించుకొని వాళ్ళ హద్దుల్లో వాళ్ళు ఉండాలి. ఫారెస్ట్ వాళ్ళు ప్రభుత్వ భూమి అయినటువంటి, రెవెన్యూ భూమి అయినటువంటి పేదల భూముల జోలికి ఫారెస్ట్ అధికారులు రావద్దు. ఇక్కడ ఫారెస్ట్ అధికారుల దౌర్జన్యం నిరంతరం జరుగుతుంది. పంటలను ధ్వంసం చేస్తారు వాళ్ళు, పంటలను వేయించుకోరు. సన్న చిన్న కారు రైతులపైన దాడి చేస్తారు. అవసరం అనుకుంటే కేసులు పెడతారు, నిర్బంధిస్తారు. ఈ భయభ్రాంతులకు గురి చేసి పేదల్ని భూముల నుండి వెలేసే కార్యక్రమాన్ని ఈ జిల్లాలో చేస్తున్నారు. అది జగత్పల్లిలో కనబడుతుంది. కాబట్టి మేము ఒకటే చెప్పదలుచుకున్నాము, ఈ భూములు రేపు వచ్చే ఖరీఫ్ సీజన్లో, వర్షాకాలంలో ఖచ్చితంగా భూములపైకి పేదలు వెళ్తారు. వాళ్ళ భూములను వాళ్ళు ఆక్రమిస్తారు. వాళ్ళు ఆ భూములలో పంటలు వేసుకొని జీవిస్తారు. నూతన కాంగ్రెస్ ప్రభుత్వం ఆ పేదలకు అండగా నిలబడాలి, వాళ్ళ జోలికి వెళ్ళరాదు అనేటటువంటిది మేము చెప్పదలుచుకున్నాం. రెండవది, ఫారెస్ట్ వాళ్ళు రెవెన్యూ జాయింట్ సర్వే చేసి ఎవరి హద్దులని వాళ్ళు నిర్ణయించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఒకవేళ గిన ఈ పని చేయకపోతే, హద్దులు నిర్ణయించకపోతే, రైతుల భూములకు పోయినప్పుడు ఫారెస్ట్ వాళ్ళు అడ్డు తగిలితే ఎర్రజెండా సిపిఎం పార్టీ చూస్తూ ఊరుకోదు. ఈనాడు మేము జిల్లా బృందంగా పార్టీ జిల్లా కార్యదర్శి మహిపాల్ గారితో కలిసి నేను రాష్ట్ర నాయకుడిని ఈ యొక్క భూములను సందర్శించడం జరిగింది. ఇక్కడ మహిళా నాయకురాలు అనసూయ గారు అందరం కూడా ఈనాడు పాల్గొనడం జరిగింది. కాబట్టి వెంటనే ఈ యొక్క చర్యలు చేపట్టాలి. లేని పక్షంలో మేమే ఎర్రజెండాలు పాతుతాము, రైతులని భూములపైకి తీసుకెళ్తాము, విత్తనాలు వేయిస్తాము. మాకు పట్టా పాస్ పుస్తకాలు ఉన్నాయి, మా హక్కు ప్రకారంగా ఈ భూమిని అనుభవించి తీరుతాము. ఎవరు అడ్డొచ్చినా, ఫారెస్ట్ వాళ్ళు అడ్డొచ్చినా, ప్రభుత్వం అడ్డొచ్చినా ఎంతకైనా తెగించి పోరాటం చేసి ఈ భూములని కాపాడుకునేంత వరకు రైతాంగానికి అండగా ఈనాడు సిపిఎం పార్టీ నిలుస్తుంది. అంత దూరం పోనివ్వకుండా అటువంటి వాతావరణము పోరాటం యొక్క దగ్గరికి వెళ్ళనివ్వకుండా ప్రభుత్వమే జోక్యం చేసుకొని ఈ భూ సమస్యను పరిష్కారం చేయాలి, రైతాంగానికి న్యాయం చేయాలి, వారి భూములని లావన్ పట్ట భూములని వాళ్ళకే ఇవ్వాలంటటువంటిది ఈ ప్రభుత్వానికి సూచిస్తున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మహిపాలు, సిపిఎం జిల్లా కార్యదర్శి, వికారాబాద్. వికారాబాద్ మండల పరిధిలోని జైదుపల్లి గ్రామంలో 116 సర్వే నంబరు, 122 సర్వే నంబర్లో 65 ఎకరాల భూమి ఉంది. అది ప్రభుత్వం భూమి. ఆ భూమిలో గత 20 సంవత్సరాల నుంచి కూడా పేదలు అంతా కబ్జాలో ఉంటున్నారు. 25 కుటుంబాలు ఉంటున్నారు. గతంలో 2000 సంవత్సరం అలాగే 2013లో కూడా కాంగ్రెస్ గవర్నమెంట్ వీళ్ళకందరికీ ఎస్సీలకు బీసీలకు కూడా ప్రభుత్వం వీళ్ళకందరూ పట్టలు ఇచ్చింది. మొన్న అటు వచ్చినటువంటి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం వాళ్ళ పేదల దగ్గర ఉన్న భూమి గుంజుకొని, ఫారెస్ట్ అధికారులు గుంజుకొని చుట్టుముట్టు కూడా మొత్తం కంచెలేసిన పరిస్థితి ఉంది. కందకాలు తవ్వారు. కాబట్టి మేము డిమాండ్ చేస్తా ఉన్నాం, గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వీళ్ళకి పేదలకు బతుకమని భూమి లేదు కాబట్టి బతుకమని ఇచ్చింది. ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది కాబట్టి మళ్ళీ తిరిగి వాళ్ళ భూములు వాళ్ళకి ఇవ్వాలి. వాళ్ళని పొజిషన్లో తీసుకుపోయి కూర్చుని పెట్టి వాళ్ళకందరికీ కూడా ఇవ్వాలి. లేకపోతే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో కూడా జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు, ఫారెస్ట్ ఆఫీస్ ముందు, అలాగే రాష్ట్ర స్పీకరు ప్రసాద్ కుమార్ ఇంటి ముందు ఆందోళన చేసి పేదలకు భూమి వచ్చే వరకు కూడా వీళ్ళ పక్షాన నిలబడి పోరాటం చేస్తామని సిపిఎం పార్టీ వికారాబాద్ జిల్లా కమిటీ పక్షాన ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాం.